తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ పరీక్షల నిర్వహణ, నియామక ప్రక్రియలు అధికారులకు సవాలుగా మారాయి. ఇటీవల గ్రూప్ 1 నియామక ప్రక్రియ చివరి దశకు చేరిన వేళ హైకోర్టు అనూహ్యంగా మెయిన్స్ ఫలితాలను రద్దు చేయడం వల్ల ఆ నియామకాలు నిలిచిపోయాయి. ఈ పరిస్థితుల్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ 2 నియామకాలను త్వరగా పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా గ్రూప్ 2 సర్టిఫికెట్ వెరిఫికేషన్ మూడో విడత షెడ్యూల్ను TGPSC విడుదల చేసింది. సెప్టెంబర్ 13న ఉదయం 10:30 గంటల నుంచి నాంపల్లిలోని పబ్లిక్ గార్డెన్ పరిధిలో ఉన్న సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో ధృవీకరణ పత్రాల పరిశీలన ప్రారంభమవుతుంది. ఎవరికైనా అవసరమైన పత్రాలు ఇంకా సమర్పించవలసి ఉంటే వారు సెప్టెంబర్ 15 లోపు వాటిని సమర్పించవచ్చని కమిషన్ తెలిపింది. మొత్తం 783 గ్రూప్ 2 పోస్టులకు TGPSC నియామక ప్రక్రియను ప్రారంభించింది. ధృవపత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు కమిషన్ వెల్లడించింది. అభ్యర్థులు హాజరు కాని పక్షంలో వారి అభ్యర్థిత్వాన్ని రద్దు చేసి తదుపరి ర్యాంక్ వచ్చిన వారికి అవకాశం కల్పిస్తామని కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ స్పష్టం చేశారు. ఈ పోస్టులకు 1:1 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన జరుపుతూ తదుపరి నియామక ప్రక్రియను కొనసాగించినట్లు TGPSC స్పష్టం చేసింది.